లవ్ గేమ్ పార్ట్ forty four. Next day Vizag వెళ్ళడం కోసం బయలుదేరుతున్న సతీష్కి ఊరిలో చిన్న పని పడడంతో నైట్కి వెళ్ళాలి అని సీతారాం గారికి తల్లికి చెప్పి సుభాష్తో కలిసి బైక్ పై వెళ్ళిపోతాడు. నందనతో పెళ్ళి అని తెలిసిన క్షణం నుండి కొడుకు మొహం తల్లి మనసులో ఆనందంగా ఉన్నా అదే గుండెల్లో చిన్న గుబులు. ఆ భయాన్ని పారదోలి కొడుకు సంతోషం ఎప్పటికీ అలాగే ఉండాలి అని కోరుకోవడం తప్ప తల్లిగా ఇంతకన్నా ఏం చెయ్యలేని ఆమె నిస్సహాయతకి గట్టిగా నిట్టూర్పు వదిలి తల్లి, వదినతో కలిసి పనిలో పడతారు విశాలగారు. శివాలయంలో నందీశ్వరుడి చెవుల ద్వారా శివుణ్ణి తలకిస్తూ ఆ పరమేశ్వరుడి స్మరణ భక్తిగా చేస్తూ నందన పేరుపై పాల అభిషేకం చేస్తున్న సీతారాం గారి మొహంలో అడగకుండానే ఆనందం వెల్లివిరుస్తుంది. అందుకు కారణం కూతురు పెళ్లి చేసుకుని పరాయి ఇంటికి పోకుండా తన ఇంట్లోనే తన కళ్ళ ముందే నిత్యం నిలుస్తుంది అని ఆ పిచ్చి తండ్రి సంతోషం. అప్పుడు అతడికి తెలియదు అదే ఆయన చివరి సంతోషంగా మారుతుంది అని. బ్యాక్ టు విశ్వం గారి హోమ్. కుటుంబం అంతా కలిసి గుడికి వెళ్ళడం కోసం రెడీ అవుతున్నారు. మంగ పాపకి బాత్ చేయించి ఇస్తే ముద్దుగా బుడ్డదానిని రెడీ చేసి రేఖ కూడా తయారు అయ్యాక పడుకున్న పాప బుగ్గని ముద్దు ఆడి తను రెడీ అవ్వడానికి వెళ్తుంది నందన. అప్పటికే అభిషేకానికి టైం అవ్వడంతో నందనాని రంగాన్ని తీసుకుని రమ్మని చెప్పి ఉదయ్ రేఖ విశ్వం గారు టెంపుల్కి వెళ్ళిపోవడంతో నెమ్మదిగా రెడీ అవుతూ ఉంటుంది నందు. డైలీలా హాఫ్ శారీతో కాకుండా లైట్ గ్రీన్ కలర్ శారీతో తయారు అవుతూ నడుము దాటిన జుట్టును ముడిపెట్టి మెడలో చైన్ లింక్ సెట్ చేసుకుంటున్న ఆమెని వెనుక నిలబడిన అతడి చూపులు బలంగా గుచ్చుకోవడంతో ఓరగా తల తిప్పి చూస్తుంది నందు. Black colour plain shirt looking హాట్గా ఉన్న విక్కీ చూపులకు తడబడి ఎప్పుడు వచ్చావు నువ్వు? అని ఆమె పని చేసుకుంటూనే విక్కీని అడుగుతుంది. సమాధానం ఇవ్వకుండా అడుగులో అడుగులు వేస్తూ ముందుకు నడిచిన అతడు శారీ లోపల నుండి ఆమె నడుము చుట్టేసి తన వీపుకు తలపెట్టి కళ్ళు మూసుకుంటాడు. అబ్బా వదులు విక్కీ నన్ను. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి నేను. లేట్ అయితే అంకుల్ వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
ఆమె చేతి వేళ్ళతో నలిగిపోతున్న చైన్ లింకుని అతడు సెట్ చేస్తూ మిర్రర్ లో నుండి కనిపిస్తున్న నందన గాజు కళ్ళల్లో ఇష్టంగా బందీ అవుతాడు విక్కీ. ఇద్దరి చూపులు కలుసుకోవడంతో మాటలతో పనిలేదు వాళ్ళకి. ఆమె చేప కళ్ళ లోతు అతడు కొలుస్తుంటే విక్కీ కళ్ళల్లో తారాడుతున్న భావాలు కనిపెట్టడం నందనకి అంతు చిక్కని సమస్య అవుతుంది ప్రతిసారీ. చైన్ పెట్టడం పూర్తి అయినా ఇద్దరిలో దూరం జరగాలి అన్న ఆలోచన లేదు. ఆమె మెడ వెనుక భాగం నుండి అతడు చేతి వేళ్ళను సున్నితంగా వీపు వరకు రాస్తూ బ్లౌజు శారీ కలవని ప్లేస్ లో అరచేతిని ఉంచి గట్టిగా ప్రెస్ చేస్తాడు విక్కీ. అతడి తాకిడికి కళ్ళు మూసుకుని గట్టిగా శ్వాస తీస్తున్న నందన ఎద భారంగా మారి ఆమె ఉచ్చ్వాస నిశ్వాసాల్లో తేడా గమనిస్తూ వెనుక నుండి గాఢంగా ఆమెని హత్తుకుని తెల్లగా చెమట బిందువులతో నోరు ఊరిస్తున్న వీపుపై మత్తుగా పెదవులతో రాస్తూ కళ్ళు బిగపట్టిన ఆమె తేరుకునేలా ఎనిమిది పళ్ళను బ్యాక్ న దించేస్తాడు విక్కీ కొంటెగా కన్నుకొట్టి. ష్ అని శబ్దం చేస్తూ విక్కీ నుండి దూరం జరగడానికి నందన చూస్తుంటే ఆమెకి ఆ అవకాశం ఇవ్వకుండా నడుము పట్టుకుని వెనక్కి లాగి ఘాటు పడిన చోట తడి పెదవులు అద్దుతూ నాలికతో ఎంగిలి పూస్తాడు అతడు. విక్కీ అధరాలు వాటి పని అవి చేస్తుంటే అతడి కోరమీసాల గిలిగింతలు ఒకవైపు, చురుకుగా తగులుతున్న గరుకు గడ్డం మరోవైపు ఆమె శరీరంలో ఒత్తిడి పెంచసాగింది. అతడి చేతులు ఆమె వంటిపై ప్రతి చోటా నాట్యం చేస్తూ వుంటే ఆ స్పర్శ అనుభవిస్తున్న నందన గుండె వేగం వంద పైనే కొట్టుకుంటుంది. వణుకుతున్న ఎర్రని ఆమె అధరాలను అద్దం నుండి చూస్తూ చేస్తున్న పనికి బ్రేక్ ఇచ్చి గట్టిగా తల విదిలించిన విక్కీ బన్ పెట్టిన ఆమె జుట్టును వదిలేసి నాతో ఏదో ఒకటి చేయించే వరకు నిద్రపోనివ్వవా నువ్వు? అని అంటూ నందు కుడి భుజాన్ని గట్టిగా రెండు వేళ్ళతో గిల్లి అడుగుతాడు. పెరిగిన గుండెదడ తగ్గించుకుంటున్న ఆమె విక్కీ మాటకి గుర్రుగా చూస్తూ మూతి తిప్పుకుంటుంది. తిప్పిన ఆ మూతిని చూస్తూ కింద పెదవిని వేళ్ళతో ముందుకు లాగి చిన్ పైకి ఇచ్చి ఐవింక్ చేసి దూరం జరిగిన విక్కీ. ఫాస్ట్ గా రెడీ అవ్వు. ఎప్పుడు చూడు లేట్ చేస్తూ వుంటావు అని నవ్వుని దాస్తూ చెప్పి రూమ్ నుండి హాల్లోకి వెళ్ళి సాంబ్రాణి వాసనతో నిండిపోయిన ఆ గదిని నలుమూలలా చూస్తూ నువ్వు ఏ కాలంలో పుట్టావే బామ్మా అంటూ విసుగ్గా నందుతో అంటాడు విక్కీ. ఇప్పుడు అమ్మాయిలు ఫోన్స్ అని, పబ్స్ అని, చాటింగ్స్, మీటింగ్స్, డేటింగ్స్ అని తిరుగుతుంటే ఇదేమో కన్నంబ కాలంలోనే ఆగిపోయి పూజలు పునస్కారాలని తిరుగుతుంది పిచ్చి మొహంది అని మనసులోనే విసుగు చూపిస్తూ ఫ్రిజ్లో ఉన్న టెట్రా ప్యాక్ అందుకుని సిప్ చేయడం మొదలు పెడతాడు విక్కీ. పావుగంట తర్వాత బెడ్ రూమ్ డోర్ ఓపెన్ చేసి సింపుల్ మేకప్తో, లూజ్ హెయిర్తో, చేతి నిండా మట్టి గాజులు, కాలి మువ్వల సవ్వడితో బయటకి వచ్చిన ఆమె దివ్య రూపాన్ని ఆపాదమస్తకంగా తిలకిస్తూ సోఫా నుండి లేచి నిలబడతాడు విక్కీ. ఎలా ఉన్నాను? అని గొంతు అతడి ముందు రాకున్నా చిన్న స్వరంతో అడుగుతున్న ఆమెకి సమాధానం చెప్పకుండా టైమవుతుంది పద అంటూ రూమ్ నుండి బయటకి వెళ్ళిపోతాడు విక్కీ. ఏంటో ఈ మానవుడు ఎలా ఉన్నా అని అడిగినా చిన్న కామెంట్ ఇచ్చి పోతే ఇతగాడి సొమ్ము ఏమైనా పోతుందా ఏంటి మనసులోనే వాపోతూ అతడి వెంట నడుస్తుంది నందన. తనని దాటి శారీని సరిచేసుకుంటూ వెళ్తున్న ఆమెని చేయి పట్టి ఆపేస్తూ లూజ్ హెయిర్కి సైడ్లో గులాబీని చేర్చి too gorgeous baby. First time శారీలో కూడా అమ్మాయిలు ఇంత అందంగా ఉంటారని నిరూపించావు. నిజానికి చెప్పాలంటే అందంగా కంటే నా కళ్ళకు హాట్గా, సెక్సీగా కనిపిస్తున్నావు అని కన్ను కొట్టి బొద్దుగా ఉన్న కుడి చెంపకు ముద్దు అద్ది నందు చేతుల్లో అతడి చెయ్యి కలిపి పోర్టికో వైపు నడుస్తాడు విక్కీ. జడలో చేరిన పూచెంపను తాకిన అతడి పెదవుల ముద్రను చేతితో నిమురుకుని బ్రష్ అవుతూ అతడి అడుగులో అడుగు వేస్తూ ముందుకు కదులుతుంది నందన విక్కీ సహచర్యలో. శివాలయంలో ఈశ్వరుని ముందు చేతులు జోడించి కళ్ళు మూసుకున్న నందన మనసులో కోరిక ఆ శివునికి తెలియందా కాదుగా. అయినా మనుషుల జీవితంతో ఆడుకోవడం ఆయనకి ఇష్టం. పాప కోసం జరిపించవలసిన పూజలు, హోమాలు పూర్తి అవడంతో ఆ రోజు గుడిలో అన్నసంతర్పణ కూడా ముగించి విశ్వంగారి ఫ్యామిలీతో పాటు విక్కీ, నందన కూడా అక్కడే లంచ్ కంప్లీట్ చేసుకుని సాయంత్ర సమయానికి ఇంటికి చేరుకుంటారు అందరూ. గుడి, దేవుడంటే ఇష్టం లేని విక్కీ నందన చెప్పినట్టు చేయడం, ఆమె వెంట ఉండటం, దేవుడికి నమస్కారం చేయడం, ఆ పరమేశ్వరుడి ప్రసాదాన్ని స్వీకరించడం నందనకి తప్ప మిగిలిన వాళ్ళకి ఆశ్చర్యం. అందరికీ మంగ హెల్ప్తో పెట్టిన టీ అందిస్తూ రేఖ దగ్గర కూర్చుని పాపని ఒడిలోకి తీసుకుని ఆడిస్తున్న నందు చెవి దగ్గర చిన్నగా గొణుగుతుంది రేఖ. ఎలా ఉండే విక్కీ బాబుని ఎలా మార్చేశావే నందూ!
నేను మార్చడమేంటి వదినా? కళ్ళు పెద్దవిగా చేసి అడుగుతుంది నందన. నువ్వు మార్చకపోతే ఏంటి మరి? ఏజెన్సీ ఆఫీసు తన ఇల్లు. ఎప్పుడోగానీ ఉదయ్ తో సిట్టింగ్ కి తప్ప కంటికి కనిపించడు. బిజీగా తిరిగే అతడు ఇప్పుడు నువ్వు తప్ప మరో ప్రపంచం లేనట్టు నీ వెనకే తిరుగుతుంటే నువ్వు మార్చినట్టు కాదా ఏంటి? మంచి పని చేస్తే మారడంలో తప్పేముంది వదినా? అని అలకగా అంటుంది నందు. తప్పులేదు గానీ మా వాడిని ఎక్కడ నీ కొంగు కట్టేసుకుంటావో అని భయం మరదలు పిల్లా. హాహా మరి మీరు మా అన్నయ్యని మీ కొంగుకు కట్టేసుకోలేదా ఏంటి? తిరిగి గడుసుగా రేఖని వెక్కిరించింది నందు. అబ్బో గడుసుదానివే కళ్ళు ఎగరేసింది రేఖ. మరి? అణిగి మణిగి వుంటే మీరు తొక్కేస్తారు. లేదా గొంతుతో కప్పెట్టేస్తారు. అందులోనూ నేను పక్కా పల్లెటూరి పిల్లని. ఆ మాత్రం గడుసుతనం లేకపోతే చూడటానికి అంతగా బాగోదు వదినయ్. పిచ్చిపిల్ల అని నందన నెత్తిన చిన్నగా ముట్టి నేను ఒక విషయం అడగనా నందూ? అని నెమ్మదిగా అంటున్న రేఖను చూసి. అందుకు ఇలా పర్మిషన్ అడుగుతారా? మీరు ఏమైనా నాతో మాట్లాడే హక్కు, అధికారం మీకు వున్నాయి వదినా. మీరు ఏం అడగాలి అనుకుంటున్నారో నిర్మొహమాటంగా అడగొచ్చు. చేతిలోనే నిద్రలోకి జారుకున్న పాపని జాగ్రత్తగా పక్కన ఉన్న చెక్క ఉయ్యాల్లో వేసి సరిగ్గా కూర్చుని ఇప్పుడు అడుగు వదినా నువ్వేం అడగాలంటే అది. రెండు చేతులు ఒడిలో పెట్టుకుని నవ్వుతూ చెప్తుంది నందు. విక్కీ గురించి నందనా! తన గురించి నన్ను అడగటానికి ఏముంది? మీకు ముందు నుండే తను తెలుసుగా? మీ ఇద్దరి ప్రేమ గురించి. ప్రేమ ఆ మాటకే ఆమె బుగ్గలు మందారాలు అవుతాయి. విక్కీ నువ్వు కలుసుకుని కొన్ని ఏళ్ళు కాలేదు. మీరు కలిసిన రోజులు వేళ్ళతో లెక్కపెట్టుకున్నా మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకున్న మాటలు నిమిషాలలో ఉంటాయి. అతడి గురించి తెలియక ముందు ఆకర్షణ వల్ల కలిగిన లవ్ అనుకోవచ్చు బట్ విక్కీ గురించి తెలిసాక కూడా ఎలా ఏం ఆలోచించకుండా ప్రేమ పెళ్ళి అని అతడిపై ఇంత గుడ్డి నమ్మకం ఏర్పాటు చేసుకున్నావ్ నందు? రేఖ మాటలకు నవ్వే నందన సమాధానం కాగా. నువ్వు చెప్పాలి అనుకుంటేనే చెప్పు నందూ. నీకు ఇష్టం లేకపోతే లేదు. జస్ట్ చిన్న క్యూరియాసిటీతో అడిగాను అంతే అంటుంది రేఖ. అటువంటిది ఏమీ లేదు వదినా. మీ మాటలకు నవ్వు వచ్చింది అంతే. ఇంకేమీ లేదు. నవ్వు వచ్చేంతలా నేను జోకు వెయ్యలేదుగా నందూ.
మీ దృష్టిలో లవ్ అంటే ఏంటి వదినా? లవ్ అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోవడం. నా దృష్టిలో ఒకరు ఒకరికి దూరం అవుతారు అని తెలిసినా ప్రేమ పేరుతో కలిసి కొన్ని నిమిషాలు కూడా యుగాలుగా జీవిస్తారు చూడు, అదే నిజమైన ప్రేమ. అతడు ఎలాంటి వాడు? తనకి ఎంత ఆస్తుంది? అందం ఉందా లేదా? ప్రేమిస్తేనో పెళ్లి చేసుకుంటేనో జీవితకాలం మొత్తం మనల్ని బాగా చూసుకుంటాడా లేదా? ఇవన్నీ చూసుకుని ప్రేమిస్తే అది లైఫ్కి సెక్యూరిటీ అవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుంది వదినా? అతడిని చూసిన మొదటి చూపులోనే మనకి తెలియాలి తను మన వాడు అని, మన కోసం ఏదైనా చేస్తాడు అని. చివరికి మనల్ని బాధపెట్టే వాళ్ళని చంపడానికి కూడా వెనకాడకూడదు. మన గౌరవాన్ని నలుగురిలో నిలబెట్టేవాడు అయి ఉండాలి. మనకు బాధ కలిగిస్తే వాడి కంట్లో నీళ్లు తిరగాలి. మనకి కష్టం వస్తే వాడు ఎదురు నిలబడాలి. మన బాధ్యతలు వాడివి అనుకోవాలి. సంతోషంలో పక్కన లేకున్నా బాధలో తోడు నిలిచి నీడలా వెంటే ఉండేవాడు కావాలి. ప్రేమించిన అమ్మాయి కోసం ప్రేమించినవాడు గొప్ప గొప్ప పనులు చేయవలసిన అవసరం లేదు వదినా. ప్రేమగా చేసే చిన్న చిన్న పనులు చాలు మనకి సంతోషం ఇవ్వడానికి. అటువంటి గుణాలు అన్నీ నా విక్కీలో ఉన్నాయి. ఆ మ్యాజిక్ నా విషయంలో నిజమయ్యి వాస్తవంగా నా కళ్ళ ఎదుట నిలబడితే అందుకోకుండా ఉండటానికి నేను పిచ్చిదాన్ని కాదుగా. నేను విక్కీని చూసిన మొదటి చూపులోనే తను నా వాడు అని తెలిసింది నాకు. మా ఇద్దరి మధ్యలో పెదవుల భాష లేకున్నా చూపుల ప్రయాణం సాగింది. అయినా మంచి చెడు రెండూ లెక్కలు వేసుకుని తేల్చుకోవడానికి ఇది బిజినెస్ కాదుగా వదినా! ఇద్దరి జీవితాలు. విక్కీ వ్యక్తిత్వం రాముడితో పోల్చుకోకపోవచ్చు. బట్ అతడి గుణం, బుద్ధి మాత్రం దారి తప్పినవి కావు. తను తప్పు చేశాడు అంటే అది వయసు వల్లో లేదా మరో క్లిష్ట సందర్భంలో గతిలేక చేసి ఉండొచ్చు కానీ కావాలని అయితే ఏ మనిషి తప్పు చెయ్యడు. నేను తనని ఆ పొజిషన్లో చూశాక ఇప్పటి వరకు తను మళ్ళీ మరో ఆడదానిని తాకలేదు అంటే అర్థం ఏంటి? నన్ను బాధపెట్టడం ఇష్టం లేకే కదా! ప్రేమలో ఒకరి నుండి కోరుకునేది మనల్ని అర్థం చేసుకోవడం. అది నా విక్కీ నిజం చేశాడుగా వదినా! మరి ఇంకా ఏ విషయంలో తనని నేను దూరం పెట్టాలో మీరే చెప్పండి. ప్రేమ అంటే ఇద్దరి మనసులు కలవడం. కష్టం వచ్చినా నష్టం వాటిల్లినా ఏది ఏమైనా ఆ ఇద్దరూ కలిసి బ్రతకడం. ఇదే నాకు తెలిసిన ప్రేమ. ఉమ్మడి కుటుంబంలో ఉన్నా నేను ఏనాడూ నా ఇంట్లో సంతోషంగా లేను. నిజానికి చెప్పాలంటే నా ఇరవై ఏళ్ల జీవితంలో వాళ్ళు నాతో మాట్లాడిన సంఘటనలు లేవు. దానికి కారణం అంటే నా తల్లి చేసిన పనికి నాకు శిక్ష వేయడం వాళ్ళకి తెలిసిన ప్రేమ. నా తండ్రి ప్రేమ తప్ప, అతడి మాటలు తప్ప నాకు మరో ప్రపంచం తెలియదు నాకు.
అటువంటి నేను వచ్చిన మూడు నెలలకే విక్కీతో పీకల లోతులో ప్రేమలో మునిగాను. అంటే వాళ్ళు ఇవ్వలేని సంతోషాలు తన నుండి నాకు ఖచ్చితంగా భవిష్యత్తులో దొరుకుతాయి అని నమ్మడం వదిన. నేను కొలిచే ఆ దేవుడు, నేను ఇష్టపడే నా తండ్రి, నేను ప్రేమించే నా విక్కీ, వీళ్ళే నా జీవితంలో నిత్యం ఉండాలి, ఉంటారు. ఇదే నా ప్రేమ అంటూ చెంపలపై జారిన నీళ్లు తుడుచుకొని తల ఎత్తిన నందనకి రేఖ, ఉదయ్, విశ్వం గారు, పనివాళ్ళు అందరి ముందు విక్కీ, నిజంగా నీలాంటి అమ్మాయి కానీ నువ్వు పంచే ప్రేమను కానీ నేను ఇప్పటి వరకు చూడలేదు నందు అని ఎమోషన్గా హగ్ చేసుకున్న రేఖ భుజంపై నుండి విక్కీనే చూస్తూ ఉంటుంది Nandana. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే కదండి మాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you for supporting.